మనం సుస్థిరంగా ఉండాలి. భారతదేశంలో బీజేపీని తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది. Congress పార్టీ పేదల పార్టీ, Congress బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసే పార్టీ. ఎందుకంటే మీ గతంలో ఒక 10 2004 ముచ్చట చెప్తా. 2004లో మనకప్పుడు చాలా కష్టాలుండే. మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉండే, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అప్పుడే మనకు ముఖ్యమంత్రి అయ్యిండు. అప్పుడు కూడా 10 ఏళ్ల తర్వాత ముఖ్యమంత్రి అయ్యిండు. అయ్యాల పేదల బాధలు చూసి, ఇక్కడ కరువులు చూసి ఉపాధి పథకం తీసుకొచ్చిండు, పనికి ఆహార పథకం. ఆ పనికి ఆహార పథకం 100 రోజులు ఎవరైనా ఈ భారతదేశంలో 100 రోజులు పని చేసుకునేటువంటి వ్యవస్థ తీసుకొచ్చింది Congress పార్టీ. ఎందుకంటే ఎవ్వరు ఆకలితో ఉండొద్దని. మన బీజేపీ వచ్చి ఏం చేసిందా 10 ఏళ్ళ దాన్ని మొత్తం నిర్వీర్యం చేసింది. ఇవాళ ఎంతమంది పోతురు పనికి ఆహార పథకం? చాలా తక్కువ మంది, మొత్తం కట్ చేసేసింది. అంటే బీజేపీకి పేదల గురించి పట్టింపు ఉండదు. ఎవరి గురించి ఉంటది? ఆడ అదాని, అంబానీ, గుజరాత్ కోట్ల రూపాయలు సంపాదిస్తారు వాళ్ళు. కానీ మన పేద పిల్లలు ఇక్కడ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని జిఎస్టీలు పెట్టి ఆగమైపోయారు. అట్నే ఈరోజు మీ అందరికీ తెలుసు, అన్న రాజగోపాల్ అన్న ఇటు ఈ పార్లమెంట్ల మీ మునుగోడుకు ఎమ్మెల్యే కాకముందు 2009లోనే మొట్టమొదటి పార్లమెంట్ సభ్యుడు ఈ పార్లమెంట్ కి. ఏం చేసిండు పార్లమెంటుకు పోయి? తెలంగాణ తెచ్చిండు. తెలంగాణ తెచ్చింది ఎందుకు? మనందరినీ బంగారు భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, నీళ్లు, నిధులు, నియామకాల నినాదంతో తెచ్చుకున్న తెలంగాణను నిలబెట్టాలని తెచ్చుకున్నటువంటి తెలంగాణ. కానీ KCR వచ్చి ఏం చేసిండమ్మా? 9 లక్షల కోట్లు అప్పు చేసిండు. 9 లక్షల కోట్లు ఎవరి సొమ్ము? మీ సొమ్మే. మన పిల్లల భవిష్యత్తుని తాకట్టు పెట్టిండు. ఇవాళ మీరు ఏం చేసిర్రు? 150 రోజుల క్రితం ఫామ్ హౌస్ లో వండుకొని మళ్ళా ప్రజల్ని కొనుక్కుంటా ప్రజలు నన్ను కాక ఎవరిని నమ్మరనుకుంటు మీరందరు తరిమి కొడితే నడుంబో కిరిగి ఇంట్లో పండుకో. నిన్న మొన్న మళ్ళా బయటకు వచ్చిండు, ఏం చేయాలరా బై ఇట్లా కొట్టిర్రని. ఇక చెప్తుండు ముచ్చట, 150 రోజులైంది ఏం చేయలేదని, 150 రోజులు ఏం చేయలేదంట. అరే మహిళలకు బస్సు, 500 రూపాయల సిలిండరు, 200 యూనిట్ల కరెంటు. ఇప్పుడు రేవంత్ అన్న మొన్న వచ్చి యాదగిరి 2 లక్షల రుణమాఫీ. ఆ దేవుడి సాక్షిగా, ఆ దేవుడి సాక్షిగా ఉన్నా లేకున్నా, ఎవడున్నా లేకున్నా 15 ఆగస్టుకు మీ అందరి అకౌంట్, మీ అందరి రుణమాఫీ అయిద్దని చెప్పిండు. అంటే రేవంత్ అన్న ఎంత వయసు? 55 ఏళ్ళు. 55 ఏళ్ల వయసున్న ముఖ్యమంత్రి ఇంకా 20 ఏళ్ళు మీకు సేవ చేయాలనుకుంటాడు, అబద్ధాలు చెప్పడు, చేసి చూపిస్తాడు. కానీ బీఆర్ఎస్ వాళ్ళకు, బీజేపీ వాళ్ళకు ఇక బాయ్, ఇక చేస్తలే, అగ చేస్తలే. అరే 10 ఏళ్ల నుంచి ఏం పీకిర్రా బాయ్ మీరు? 10 ఏళ్ల నుంచి ఇంటికి ఒక ఉద్యోగం, డబుల్ బెడ్రూమ్, దళితులకు 3 ఎకరాలు చెప్పిన KCR ఇవాళ ఏం మాట్లాడుతుండ్రు? తప్పుడు ఎకరాలు అల్లుడు అల్లుడు వచ్చి ఎక్కడో దుకాణం పెట్టుకుని నడుపుకుంటారు. మీరు మాయ ముచ్చట్ల పడకుర్రి. గతంలో బీఆర్ఎస్ నుంచి మీ అందరికి చెప్తా, మా అన్న ఎప్పుడు ఎంపీ 2009లో, మా పెద్దన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి 2019లో ఎంపీ. మధ్యన ఒక ఆయన బుర్రూదనికే బూర నరసయ్య వచ్చాడు. మరి ఆయన 5 ఏళ్లు పరిపాలించండి ఇక్కడ ఏది ఎంపీగా. మరి అన్న 5 ఏళ్ళు చేసిండు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న 5 ఏళ్ళు చేసిండు. మరి వీళ్ళు కులమతం కోసమే పనిచేసిర్రు మీరే చెప్పాలి. ఎందుకంటే మునుగోడు గడ్డ మీద రాజన్న కేవలం కులం కోసం చేస్తాడా, పేదోని కోసం పనిచేస్తాడా? ఎవడికి అన్యాయం జరిగినా, ఎవడికి హాస్పిటల్లో పడ్డా, ఎవరికి ఫీజులు కట్టలేని తల్లిదండ్రుల నుండి పెద్ద చదువులు చదివకపోయినా 1,50,000 ఆ రోజు జేబులో లేకపోతే అటు ఇటు చూసి నన్ను ఉంటే కూడా గుంజుకొచ్చి పెట్టేటోళ్ళు వీళ్ళు. అంటే చిత్తశుద్ధి ఉండాలి. ఓట్ల కోసం వచ్చి కుల మతాల మధ్యన చిచ్చు పెట్టొద్దు. మనకు చిత్తశుద్ధి ఉండి పరిపాలించాలి. తల్లి, నేను మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన, నేను యువజన Congress కార్యకర్తగా మీలో ఉండి ఇక్కడికి వచ్చి నాకు టికెట్ వచ్చింది. మీ సమస్యల గురించి నాకు అవగాహన ఉంది. మీ సమస్యలు పరిష్కరించడానికి నన్ను గెలిపించి పార్లమెంటుకు పంపించండి తల్లి. నేను ఇక్కడ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడానికి తెలంగాణకు రావాల్సినటువంటి